గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కనీసం ఏదైనా సమస్య చెప్పాలనుకున్నా ఎమ్మెల్యేలు చెప్పినా లోకల్ నాయకులు చెప్పినా వినేవాళ్ళు కాదు. డైరెక్ట్ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళాలి. ఈ సమస్య పరిష్కారం అవ్వాలంటే కనీసం 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మా తండాలలో తిరిగారు. ఓదార్పు యాత్ర ఉన్నప్పుడు, పాదయాత్ర ఉన్నప్పుడు ప్రతి తండాలో తిరిగారు. మామూలుగా తిరిగి మాతో అందరితో మాట్లాడారు. కనీసం 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన తర్వాత, గెలిచాక గెలవక ముందు ఒకలాగా అన్ని తండాల్లో తిరిగారు. గెలిచిన తర్వాత మేము ఏదైనా సమస్య మీద, ఏదైనా పిల్లల సమస్య మీద కానీ, ఏదైనా ఫ్యామిలీ సమస్య మీద కానీ, ఏదైనా ఆరోగ్య సమస్య మీద కానీ, అదే సీఎం రిలీఫ్ ఫండ్ గురించి కానీ, దేనికైనా ఏదైనా రోడ్లు పోయాలన్నా ఏదైనా చేయాలన్నా మేము డైరెక్ట్ సీఎం గారితో మేము చెప్పుకున్నాము, మేము ఆనందం పడ్డామని చెప్పుకోవడానికి 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కనీసం ఒక కార్యకర్తను కానీ, లోకల్లో నాయకులు కానీ, ఎమ్మెల్యేని కానీ ఎక్కడ దగ్గర రానిలేదు.
ఎందుకని గత 5 సంవత్సరాల్లో ఆయన మంచి చేశాను అంటున్నారు కదా ప్రజలకి.
మరి అదే మంచి చేశారు, కనీసం డైరెక్టర్ మాకు జనాన్ని దగ్గర రానిలేదు. మేము సమస్య మీద చెప్పాలన్నా దగ్గర రానిలేదు. మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మామూలుగా ఇప్పుడు 2024లో గెలిచిన తర్వాత ప్రతి శనివారం అతనికి ఇంపార్టెంట్ ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే, ప్రోగ్రామ్ ఏదైనా ఉంటే ఆగుతున్నారు తప్ప ప్రతి శనివారం కార్యకర్తలతో కానీ నాయకులతో కానీ అసలు ఎవరైనా సరే, ఆడవాళ్ళు అయినా మగవాళ్ళైనా చిన్న పిల్లోడైనా సరే, సార్ మా సమస్య ఇదంటే డైరెక్ట్ రాణిస్తున్నారు, మా బాధ వింటున్నారు, అర్జీని చూస్తున్నారు, చదువుతున్నారు, దానికి సంబంధించిన ఓఎస్టీ కానీ పిఎల్కి ఇస్తున్నారు. ఇచ్చాక మేము అర్జీలు ఇస్తున్నాము, మరి ఈ కాగితం మాది ఎక్కడ పడేస్తారో అని మేము అనుకుంటున్నాము, కానీ అలా చేయట్లేదు. మేము కాగితం ఇచ్చిన తర్వాత 24 గంటల్లో మాకు ఫోన్ వస్తుంది, పార్టీ ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది, బాబు మీది పలాని ఊరు పలాని జిల్లా, మరి నువ్వు ముఖ్యమంత్రి గారికి అర్జీ ఇచ్చావు, అర్జీ ఇస్తే దీని మీద దానికి సంబంధించిన అధికారులకి డిపార్ట్మెంట్కి మేము పంపిస్తున్నాము మరి అని చెప్పి మాకు కనీసం ఒకసారి కాదు మ్యాక్సిమం 2-3 సార్లు ఫోన్ చేసి మేము అర్జీ ఇచ్చినట్టుగా ముఖ్యమంత్రి గారిని మేము ఆయన దృష్టికి తీసుకెళ్ళినట్టుగా మాకు ఫోన్ రూపంలో మళ్ళీ ఫోన్ చేస్తున్నారు.
మరి గత 5 సంవత్సరాల్లో కూడా స్పందనాలు అనేవి పెట్టి వాళ్ళు కూడా ప్రజలకి అందుబాటులోనే ఉన్నాము.
ఎక్కడ మనం ఏదైనా అర్జీ ఇచ్చినా కూడా మనకు ఫోన్ చేసేవాళ్ళు కాదు. మన అర్జీ ఇచ్చినా అది ఎక్కడ పడేస్తున్నారు కూడా క్లారిటీ లేదు. మేము జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే, మేడం గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏంటంటే పోలవరం, రాజధాని, రోడ్లు, నిరుద్యోగులకి మేడం, నిరుద్యోగులకి చదువుకున్న వాళ్ళకి ఒక పరిశ్రమ రాలా, 5 సంవత్సరాల్లో ఒక పరిశ్రమ రాలా. మా పిల్లలు చదువుకుంటున్నారు, మేడం మా పిల్లలు చదువుకుంటున్నారు, మా డిగ్రీ చదువుతున్నారు, బీటెక్ చదువుతున్నారు. మేము వేరే రాష్ట్రాలు వేరే దేశాలు పంపించాలంటే మా దగ్గర పేమెంట్ లేవు, డబ్బులు లేవు, మేము పేదవాళ్ళం, ఎస్టీ లంబాడి. మరి ఒక్క పరిశ్రమ కూడా రాలే 5 సంవత్సరాల్లో. మరి
గత 5 సంవత్సరాల్లో మీరు ఎస్టీ అని అంటున్నారు, ఎస్సీ ఎస్టీలకి చాలా అండగా ఉన్నాను మరి అని చెప్పి ఆయన చెప్తున్నాడు కదా, మీరేమో ఆయన ఏమాత్రం అండగా లేరు అని చెప్పి చెప్తున్నారు.
అంటే ఒక పరిశ్రమ రాలేదుగా మేడం. ఇప్పుడు మా పిల్లలు చదువుకుంటున్నారు, ఇవాళ మా మగ పిల్లలకి ఏదైనా పెళ్లి సంబంధం రావాలంటే పొలం ఎంత ఉంది, డబ్బు ఎంత ఉంది చూడట్లేదు. మీ అబ్బాయికి జాబ్ ఉందా లేదా, జాబ్ ఉంటేనే అమ్మాయిని ఇస్తాము లేదా ఇవ్వమంటున్నారు. ఆడపిల్లలు కూడా చదువుకున్న వాళ్ళకి, జాబ్ చేసిన వాళ్ళకే అమ్మాయిని ఇస్తున్నారు పెళ్లి ఏదైనా మ్యారేజ్ అవ్వాలంటే. మరి గతంలో ఒక పరిశ్రమ రాలేదు. మరి అదే ఎనిమల్ హస్బెండరీ వెటనరీ వొకేషనల్ డైరీ వాళ్ళు డబ్బులు పెట్టి సర్టిఫికేట్ తెచ్చుకున్నారు. అసలు వాళ్ళు కాలేజీకి వెళ్ళలేదు. కాలేజీకి వెళ్ళకపోయినా సరే వాళ్ళకి 5 మార్కులు, 6 మార్కులు, 0 మార్కులకు జాబులు ఇచ్చారు. పోస్టులు మొత్తం అవగొట్టారు. అసలు వాళ్ళకి ఇప్పుడు 2019 కంటే 2020లో 5 మార్కులు, 6 మార్కులు, 0 మార్కులు జాబులు ఇచ్చి వాళ్ళకి సర్జరీ చేయటం కానీ, వాళ్ళకి ట్రీట్మెంట్ వైద్యం చేయటం కానీ, ఎక్కడ కూడా ఏ పశువుకి ఏ ఇంజక్షన్ చేయాలో కూడా తెలియట్లేదు. గతంలో అలా జగన్మోహన్ రెడ్డి గారి వల్ల నేను కూడా animal husbandry, veterinary animal husbandry 10th తర్వాత ఎంట్రన్స్ రాసి సీట్ తెచ్చుకొని 2 సంవత్సరాలు చదివి పశువుల హాస్పిటల్లో ట్రైనింగ్ చేసిన వాళ్ళకి ఇవ్వకుండా వొకేషనల్ డైరీ, అసలు వొకేషనల్ డైరీ అంటే అసలు ఎనిమల్ హస్బెండరీకి వెటనరీ వొకేషనల్ డైరీకి సంబంధం లేదు. వెటనరీ డైరీ అయినా డిగ్రీ చదివి ఇంటర్ చదివి పాస్ అయిన వాళ్ళు వొకేషనల్ డైరీ డబ్బులు పెట్టి సర్టిఫికేట్ తెచ్చుకుంటున్నారు. వాళ్ళకేమో 2019 కానీ 2020లో కానీ వాళ్ళకి జాబులు ఇచ్చారు. 5 మార్కులు, 6 మార్కులు, కేవలం 0 మార్కులు కూడా జాబులు ఇచ్చారు.
మరి ఈ ప్రభుత్వంలో కూడా అలా.
జాబులు ఇచ్చి వాళ్ళకి ట్రీట్మెంట్, వాళ్ళకి వైద్యం చేయని రాని వాళ్ళకి కూడా 5 మార్కులు, 0 మార్కులు జాబులు ఇచ్చి పోస్టులు మొత్తం అవగొట్టారు. ఈసారి చంద్రబాబు నాయుడు గారు ఎనిమల్ హస్బెండరీ వెటనరీ పశువుల శాఖ అసిస్టెంట్ పోస్టుకి ఏదైనా ఒక పద్ధతి ప్రకారంగా, ఒక క్రమశిక్షణగా, ఒక మెరిట్ ప్రకారంగా, ఒక రిజర్వేషన్ ప్రకారంగా ఆ పోస్టులు కేటాయించి జాబులు ఇవ్వాలని చంద్రబాబు నాయుడు గారిని కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మేము డైరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారిని వచ్చి కలుస్తున్నాము, మాతో మాట్లాడుతున్నారు, మా అర్జీ తీసుకుంటున్నారు. అర్జీ తీసుకొని కూడా బాబు పని అవుద్ది, కంగారు పడవద్దు అని చెప్పి మాకు ఒక హామీ ఇస్తున్నారు. ముఖ్యమంత్రి అంటే జనాన్ని అందుబాటులో ఉండాలి. గెలిచినప్పుడు ఒకలాగా, గెలవనప్పుడు ఒకలాగా కాదండి. ప్రతిపక్షంలో ఉన్నా కూడా అలాగే ఉండాలి, ముఖ్యమంత్రి అయినా కూడా అలాగే ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు మా ప్రతి తండాలో వచ్చారు. ఎన్టీఆర్ జిల్లా కాదు, ప్రతి స్టేట్ మొత్తం 175 నియోజకవర్గాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని గ్రామాల్లో తిరిగారు. ముఖ్యమంత్రి అయ్యాక మమ్మల్ని దగ్గర రానిలేదు. మేము ఏదైనా సమస్య చెప్పాలన్నా దగ్గర రానిలేదు. ఎమ్మెల్యేలు చెప్పినా చేస్తాంలే బాబు, చూస్తాంలే బాబు అన్నారు. లోకల్ ఏదైనా మనం ఏదైనా చెప్పుకుని ఉన్నా కూడా మాకు లోకల్లో కూడా అంత తొందరగా స్పీడ్గా పని అవ్వట్లేదు. ఇవాళ మేము ఏ నాయకుడితో కూడా, తెలుగుదేశం ఎమ్మెల్యే కానీ నాయకులతో కూడా వాళ్ళకి మేము చెప్పినా చెప్పకపోయినా, మేము డైరెక్ట్గా వచ్చినా మీ ఎమ్మెల్యేతో చెప్పావా, మీ నాయకుడితో చెప్పావా అని చంద్రబాబు నాయుడు గారు అడగట్లేదు. డైరెక్ట్గా బాబు నీ పరిష్కారం ఏంటి, నీ బాధ ఏంటని అని మా అర్జీ తీసుకొని చదువుతున్నారు. ఆయన ఇప్పుడు 75 సంవత్సరాలు అంత అవుతుంది. అంత వయసులో కూడా మా అర్జీ చదివి మాకు ఓకే చూద్దాంలే బాబు, చూద్దాంలే పని అవుద్దిలే అని చెప్పి మాకు హామీ ఇచ్చి పంపిస్తున్నారు. మరి ఇలా మేము కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఒకప్పుడు దగ్గరలో రాణిస్తారు, మా సమస్యలు వింటారు అనుకున్నాను. కానీ గెలిచాక మాకు దగ్గర రానియకుండా మరి మా పరిష్కారాలు తొందరగా అవ్వలేదు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి దగ్గర మేము డైరెక్ట్గా వస్తున్నాము, మా అర్జీ ఇస్తున్నాము. అర్జీ ఇచ్చి సార్ మా పరిస్థితి ఏదంటే సరే బాబు అవుద్ది అంటున్నారు. సీఎం రిలీఫ్ ఫండ్ కానీ అలాంటి మేము ఏదైనా పెట్టుకున్నా కూడా మా డైరెక్ట్గా వచ్చేస్తున్నాయి. ఎక్కడ ఎవరికి 100 రూపాయలు కూడా 1000 రూపాయలు కూడా ఎక్కడ కూడా రూపాయి బిళ్ళ ప్యాకేజ్ అనేది మేము ఇవ్వట్లేదు. మాకు చాలా ఇప్పటి వరకు అయితే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఒక గాడిలో పెడతారు.
రాష్ట్రాన్ని ఒక గాడిలో పెడతారు. చంద్రబాబు నాయుడు గారు ఇంకా 10 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేస్తే రాష్ట్రం ఇంకా అభివృద్ధి అవుద్ది. హైదరాబాదు ఇప్పుడు అభివృద్ధి అయిందే కాబట్టి నిరుద్యోగులకు చదువుకున్న వాళ్ళకి వేరే దేశాలు వెళ్ళకుండా హైదరాబాద్లో కంపెనీల్లో జాబులు చేసుకుంటున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారిని నేను రిక్వెస్ట్ ఒకటే కోరుకుంటున్నాను, సార్ మీకు చాలా అనుభవం ఉందని చెప్పి ప్రజలు మీకు చాలా నమ్మకంతో చాలా సంతోషంతో మీకు ఓట్లేసి గెలిపించారు. మరి మీరు పరిశ్రమలు బాగా ఎక్కువ రావాలని చెప్పి మేము చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ బాబు గారు కానీ మేము తెలియజేసుకుంటున్నాం సార్. పరిశ్రమ మాకేంటంటే ముందు అభివృద్ధి బాగా ముఖ్యం సార్. మాకు సంక్షేమ పథకాలు వద్దు, డెవలప్మెంట్ ముద్దు. సంక్షేమ పథకాలు వద్దు, డెవలప్మెంట్ ముద్దు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయండి. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి పరిశ్రమలు ఎక్కువ తేవాలి, చదువుకున్న వాళ్ళకి పరిశ్రమలు తేవాలి. ఇవాళ పొలం ఎంత ఉంది, డబ్బు ఎంత ఉంది చూడట్లేదు సార్. మా పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవ్వాలంటే ఆ పరిశ్రమలు ఎక్కువ రావాలి, రాష్ట్రంలో పరిశ్రమలు ఎక్కువ రావాలి. నిరుద్యోగులు చదువుకొని ఖాళీగా ఉంటున్నారు సార్. మరి వాళ్ళకి పెళ్ళిళ్ళు ఏదైనా అవ్వాలన్నా జాబ్ ఉందా, జాబ్ ఉంటేనే అమ్మాయిని ఇస్తాను అన్నట్టు మాట్లాడుతున్నారు. పరిశ్రమలు ఎక్కువ రావాలి, డెవలప్మెంట్ చేయాలి. మీరు డెవలప్మెంట్ చేస్తారు, రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పి పరిశ్రమలు ఎక్కువ వస్తాయని చెప్పి ఎంతో ఆశతో చంద్రబాబు నాయుడు గారి మీద ఆశతో పెట్టుకుని ఉన్నాం, లోకేష్ బాబు గారి మీద ఆశతో పెట్టుకుని ఉన్నాం. నమస్కారం అండి.